తెలిగింటి ఆడపడుచుల కన్నీరు మేము చూసాం వాళ్ళ కన్నీరు తుడిచే బాధ్యత మేము తీసుకుంటాం అందుకే మహాశక్తి అనే పేరుతో మహిళలకి నాలుగు హామీలు ఇచ్చాం మొదటిది ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాం ఇంకా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే మంది బిడ్డలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరం మూడు ఎన్ని ఎన్ని ఎత్తి చూపించండి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇస్తుంది ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ఇంకా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది ఇది యువగలం